అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎంత బరితెగించారంటే, అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో ఎంత దారుణాతి దారుణమైన మాటలు రాస్తున్నారంటే, ఏదైతే chandrababu naidu గారు, నారా లోకేష్ గారు దావోస్ పర్యటనకు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసమే కదా. ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకురావడం కోసం, అక్కడ సంబంధిత కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకోవడం కోసం కొన్ని లక్షల కోట్ల రూపాయలు సంబంధించినటువంటి ఏదైతే ఆ యొక్క పరిశ్రమలు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేయడం కోసం ఈ రకంగా chandrababu naidu గారు దావోస్ పర్యటనకు వెళ్తే, ఈ దావోస్ పర్యటన మీద ఎంత దారుణాతి దారుణమైన రాతలు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రాశారో మీకు అక్కడ పోస్ట్ పక్కన పెడుతున్నా చూడండి. ఒకసారి వాళ్ళు రాసిన రాతలు ఒకసారి చదువుతూ మీరు కూడా ఒకసారి విని, ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్పాలో మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, చదువుతా. నిక్కర్ మంత్రి నారా లోకేష్ను జాకీలు పెట్టి లేపడం కోసం chandrababu దావోసు సదస్సుకు వాడుకుంటున్నారు. దీనికోసం కోట్ల ప్రజాధనం వెచ్చించి పబ్లిసిటీ చేస్తున్నారు. గతంలో ఎన్నోసార్లు తండ్రి కొడుకులు ఈ సదస్సుకు వెళ్ళినా రాష్ట్రానికి పైసా ఫాయిదా లేదు. సరే మాట్లాడదాం ముందు ఒకసారి. కింద అక్కడ ఫోటో కూడా కనపడుతుంది చూడండి. ప్రజాధనం తగలేసిన chandrababu, పెట్టుబడులు వచ్చింది చెంచాడు, ఖర్చు మాత్రం బారెడు. గప్పాలు కొట్టే వారిని మాత్రమే దావోస్కు తీసుకెళ్లిన chandrababu, వెళ్ళిన వాళ్ళు లోకేష్ను పొగిడితే లోకేష్ వాళ్ళ నాన్నపై పొగడ్తలు. కోట్లాది రూపాయలు ఖర్చు చేసి నేషనల్ మీడియాలో డప్పు. లోకేష్ను జాకీలేసి లేపడానికి దావోస్ దాకా వెళ్ళాలా బాబు అంటూ పెద్ద పోస్టులు పెట్టారు. ఫస్ట్ వీళ్ళు పెట్టినటువంటి అంశంలోనే కోట్ల రూపాయల ప్రజాధనం గురించి ఒకసారి మాట్లాడుకుందాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వాళ్ళ సతీమణి భారతి గారు వీళ్ళిద్దరూ స్పెషల్ ఫ్లైట్లో దావోస్ వెళ్ళారు. సిబిఐ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని 10 రోజులు పర్మిషన్ తీసుకొని దావోస్కి వెళ్ళారు. వీళ్ళు కూడా రాష్ట్రానికి లక్షల కోట్ల రూపాయలు సంబంధించినటువంటి ప్రాజెక్టులు తీసుకొచ్చేస్తాం, పరిశ్రమలు తీసుకొచ్చేస్తాం, రెడీగా ఉండండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, మేము వెళ్తున్నాం, అక్కడికి వెళ్ళి మాట్లాడతాం, పరిశ్రమలు వచ్చేస్తాయి, ఆంధ్ర రాష్ట్రంలో ఎటు చూసుకున్నా పరిశ్రమలే కనపడతాయి అన్నట్టు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భార్య అయినటువంటి భారతీ రెడ్డి గారిని తీసుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్ళయ్యా ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని ఏంటంటే, 10 రోజులు సిబిఐ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నారు కదా, అక్కడికి వెళ్ళింది కేవలం మూడే మూడు రోజులు. మిగతా 7 రోజులు అంటారా వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ ఎంజాయ్ చేయడం కోసం సంథింగ్ ఏం చేశారు మనకు అవన్నీ అనవసరం. కానీ ఇక్కడ అటెండ్ అయింది 3 రోజులు. It's very lengthy question, idea వచ్చి ఉంటుంది మీకు ఈ పాటికి. అక్కడ సంబంధించిన వాళ్ళు ఈ ప్రశ్న అడిగారు, ఏంటి సార్ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం ఎలాంటి పరిశ్రమలు తేవడం కోసం మీరు రెడీగా ఉన్నారని చెప్పి ఈ రకమైన ప్రశ్నలు అక్కడ అడుగుతా ఉంటే, it's very lengthy question is not answer but is something is అని చెప్పి మనకి బృందావన కాలనీ సినిమా మీరు చూసే ఉండి ఉంటారు, 7/G Brindavan colony. దాంట్లో హీరో అంటాడు కదా, ఎండ్ is coming చెమటీస్ పట్టింగ్, మీకు ఐడియా ఉంటుంది. అటువంటి ఇంగ్లీష్తో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కడుపుబ్బా జగన్మోహన్ రెడ్డి గారు దావోస్ పర్యటన మంచి ఫుల్ మీల్స్ పెట్టించాడు ఆంధ్ర రాష్ట్రంలో ట్రోలర్స్కి. సో పరిశ్రమల గురించి వస్తే ఒక్క పరిశ్రమ తెచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ రోజున ఇదే పబ్లిసిటీల కోసం మీరు టైమ్స్ ఆఫ్ ఇండియాకి 8 కోట్ల రూపాయలు వాళ్ళకి చదివింపులు చదివించినటువంటి దాఖలాలు లేవా? అటువంటి దాని మీద ఎన్ని ఆర్టికల్స్ వచ్చినాయి, మరి ఎన్ని ఆధారాలు కాదా? 8 కోట్ల రూపాయలు మీరు కేవలం పబ్లిసిటీ కోసం ఎంత ఖర్చు పెట్టారో, ఆఖరి మీ పబ్లిసిటీ ఎలా ఉంటుందంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూశారు కదా, ఎటు చూసుకున్నా సరే పబ్లిసిటీ పీక్స్లో ఉండేది. ఏది చేసినా సరే జగనన్న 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 అని చెప్పి పాటల రూపంలో మాటల రూపంలో ఎటు చూసుకున్నా సరే పబ్లిసిటీ పీక్స్లో ఉండేది కదా. పబ్లిసిటీ రేంజ్లోకి వెళ్తే ఈ రోజున కోట్ల ధనం వెచ్చించి chandrababu naidu గారు దావోస్ వెళ్ళి పబ్లిసిటీ చేస్తున్నామని చెప్పి మాట్లాడారు కదా. మీ పబ్లిసిటీ ముందు chandrababu గారు చేసే పబ్లిసిటీ ఏ మూలకైనా వస్తుందా? పబ్లిసిటీ చేసుకుని ఒక రేంజ్లో హైక్ పెంచుకోవాలంటే మీ తర్వాతే కదన్నా. ఒక్కసారి ఇంకొక మాట ఉంది దీంట్లో, మళ్ళీ ఆ పోస్ట్ ఒకసారి చూడండి. నిక్కర్ మంత్రి నారా లోకేష్. ఏంటయ్యా నిక్కర్ మంత్ర? నువ్వు మరి 6 అడుగుల ఆజానుబాహుడు మరి నువ్వయ్యా జగన్మోహన్ రెడ్డి గారు నిక్కర్ మంత్రి అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు కదా మీరు. మీరు జగన్మోహన్ రెడ్డి మరి ఏమన్నా 6 అడుగుల అందగాడు, 6 అడుగుల ఆజానుబాహుడా? జాకీలు పెట్టి లేపుతున్నారా? జాకీలు పెట్టి ఎవరిని ఎవరు లేపుతారో ఈ రోజున మనం ఫుల్గా డిస్కషన్ చేద్దాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు దావోస్ పర్యటనకి వెళ్ళారు. ఆ రోజున మీరు ఎంఓలు కుదుర్చుకున్నది సుమారు, మీకు అది కూడా చెప్తాను చూడండి, రాసిన ఇక్కడ మీకోసం చక్కగా రాసి పెట్టా. ఇది జగన్మోహన్ రెడ్డి 1,25,000 కోట్ల రూపాయలకు సంబంధించి అక్కడ కంపెనీ వాళ్ళతో టైఅప్లు పెట్టుకున్నాము, ఎంఓయూలు కుదుర్చుకున్నాము, ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు రాబోతా ఉన్నాయని చెప్పి చాలా ప్రగల్భాలు పలికారు అప్పట్లో. పబ్లిసిటీ పిక్స్ కూడా చేసుకున్నారు కదా. ఆఖరికి మీరు టైమ్స్ ఆఫ్ ఇండియాలో మీరే ఇంటర్వ్యూ ఇచ్చి చెప్పారు. ఆల్రెడీ మీకు సంబంధించినటువంటి IT శాఖ మంత్రి, కోడిగుడ్డు మంత్రి, సారీ గుడివాడ అమర్నాథ్ గారు, మీకు గుర్తు ఉంటుంది, ఆంధ్ర రాష్ట్రంలో చాలా చాలా కంపెనీలు తెచ్చారని చెప్పి పబ్లిసిటీలో ఒక రేంజ్లో తెలుసుకున్నటువంటి గుడివాడ అమర్నాథ్ గారు చెప్పారు కదా అప్పుడు, మేము అనేక కంపెనీలు రాబోతా ఉన్నాయి, ఆంధ్ర రాష్ట్రాన్ని నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళబోతా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి ఒక రేంజ్లో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళబోతా ఉన్నాడు అని ఎంత పబ్లిసిటీ చేసుకున్నారు సార్. 8 కోట్లు పెట్టారు సార్. ఇక సాక్షిలు అయితే చెప్పవసరం లేదు కదా సార్, ఎన్ని కోట్లు దాంట్లోకి వెళ్ళాయో ఏమైనాయో అవన్నీ మీ వ్యక్తిగత కారణాలు, వ్యక్తిగత విషయాలు. సో మీ సాక్షి పత్రికలో ఇంకెన్ని రాశారు, ఎన్ని రాతలు రాశారు. ఇదే దావోస్ పర్యటనలో ఆంధ్ర రాష్ట్రంలో ఒక రేంజ్ పరిపాలన రాబోతా ఉందని చిటికలేసి మరి సాక్షి యాంకర్ ఈశ్వర్ గారు చెప్పారు సార్ గతంలో. ఒకసారి గుర్తు చేసుకోండి. మరి ఇవన్నీ మీరు పబ్లిసిటీ గురించి ఈరోజు మీరు మాట్లాడుతారంటే ప్రజలు చక్కగా నవ్వుతున్నారండి.
పబ్లిసిటీ చేసుకునేవాడే పబ్లిసిటీ గురించి మాట్లాడటం, రైతుల్ని ముంచినోడే రైతుల గురించి ధర్నాలు చేయడం, కరెంటు ఛార్జీలు పెంచినోడే కరెంటు ఛార్జీల గురించి ధర్నా చేయడం. సార్ నవ్వుతున్నారు సార్ బయట, కాస్త వాస్తవాలు మాట్లాడుకుందాం సార్. రెండోసారి కూడా దావోస్ పర్యటనకి వెళ్ళాల్సిన రోజులు వచ్చాయి. మరి రెండోసారి కూడా అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి సీఎంలు అందరూ సంబంధించిన వాళ్ళు వెళ్తే మీరెందుకు వెళ్ళారు సార్? ఈసారి it's very lengthy question లాంటి క్వశ్చన్స్ ఏమైనా మళ్ళీ ఎదురవుతాయనో, లేదంటే మళ్ళీ ఎక్కడ నన్ను ఇరుకుని పెట్టే ప్రశ్నలు అడుగుతారని చెప్పి భయం వేసి ఆగిపోయారా? లేదంటే మీ గుడివాడ అమర్నాథ్ గారు చెప్పారు కదా, -2, -3, -5 సంబంధించినటువంటి ఎంత లో టెంపరేచర్ ఉన్నటువంటి చలి సంబంధించినటువంటి ప్రాంతాలకి ఆ దావోస్ ఈ టైంలో మేము వెళ్తే మేము బ్రతుకుతామా? అక్కడ వేడి నీళ్ళైనా ఉంటాయా? ఇంత చలి ఉంది కాబట్టి నేను మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ కాలేకపోయామంటూ గుడివాడ అమర్నాథ్ గారు చాలా చక్కగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. అంటే మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం పరిశ్రమలు తీసుకురండి అంటే చలి ఎక్కువగా ఉంది మేము వెళ్ళమంటారా? ఏంటయ్యా ఇది? చలి ఎక్కువగా ఉంది, స్నానం చేయడం కుదురుతలేదు, అందుకే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పరిశ్రమలు తేలేకపోతున్నారని చెప్తున్నారు ఏంటయ్యా మీరు? పోనీ అమర్నాథ్ గారే అని చెప్పి పోనీ అన్న ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని కంపెనీలు ఏం తెచ్చారంటే ఏం తెచ్చారంట? అప్పడాల కంపెనీలు, పచ్చళ్ళ కంపెనీలు, ఇంకా రకరకాల అయ్యే ఉంటాయి కదా, చకోడీలు, చాక్లెట్లు, ఇలాంటి వాటితో ఎంఓయూలు కుదుర్చుకున్నారా? ఇవి కూడా కంపెనీలే కదా అధ్యక్ష అని అప్పట్లో మళ్ళీ ఏకంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు ఈయన. ఏంటండి ఇది? ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎంఓయూలు కుదుర్చుకునేది పచ్చళ్ళతో లేదంటే అప్పడాల కంపెనీలతో కాదు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు 20 లక్షలకు పైగా ఉన్నటువంటి నిరుద్యోగులకి ఏదైతే మాట ఇచ్చారో ఎన్నికల టైంలో ఆంధ్ర రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం, ఇది మేము మాట ఇస్తున్నామంటూ ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఈ హామీని నిలబెట్టుకునే క్రమంలో దావోస్ కాదు ఎక్కడికైనా వెళ్తారు. నారా లోకేష్ గారు అమెరికా టూర్ కూడా వెళ్ళింది ఎందుకు? 500 పైగా కంపెనీలతో టైఅప్ పెట్టుకుంది ఎందుకు? గూగుల్ కంపెనీలతో పెట్టుకున్నారు సాఫ్ట్వేర్ రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం. అమెజాన్ కంపెనీలతో పెట్టుకున్నారు. ఇక్కడ అమెజాన్ ఫ్యాక్టరీలు ఎలాంటి ఏర్పాటు చేసి ఇక్కడ అనేక మంది ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం. కియా మోటార్స్తో కంపెనీతో టైఅప్ పెట్టుకున్నారు ఆంధ్ర రాష్ట్రంలో కియా మోటార్స్ ఏర్పాటు చేయడం కోసం. ఏంటండి అభివృద్ధి అంటే ఎలా కనపడతాయండి? పరిశ్రమలు అంటే ఎలాగ ఉంటాయి? ఆంధ్ర రాష్ట్రంలో భారత్ పెట్రోలియం సంస్థ వారు రిఫైనరీ ఆయిల్ ప్రాజెక్టు ప్రారంభించబోతా ఉన్నారు. ఏదైతే అంబానీ గారు బయోగ్యాస్ సంబంధించినటువంటి ఈ ఫ్యాక్టరీలు పెట్టబోతా ఉన్నారు. ఒక పక్కన జపాన్ సంబంధించి ఆర్సెలార్ మిట్టల్ ఈ స్టీల్ ప్లాంట్ని కూడా ప్రారంభించబోతా ఉన్నారు. మరి ఇవన్నీ ఏంటి? అప్పడాల కంపెనీలు అనుకున్నారంటే ఏమన్నా, లేదంటే పచ్చల కంపెనీలు అనుకున్నారా? ఇక్కడ కుదుర్చుకుంది ఆషామాషా వ్యవహారాలు కాదు. ఇవన్నీ ఒక పకడ్బందీగా ఆంధ్ర రాష్ట్రంలో రాబోయే 2-3 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఈ పరిశ్రమలు ఏర్పడతా ఉంటాయి. అందరితో ఎంఓయూలు కుదుర్చుకున్నారు. ప్రతిదీ ఒక పకడ్బందీగా ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం, ఆంధ్ర రాష్ట్రం నెక్స్ట్ లెవెల్ అభివృద్ధి చేయడం కోసం chandrababu naidu గారు, నారా లోకేష్ గారు తీసుకున్న నిర్ణయాలు ఇవి. మీరు జాకీలు పెట్టి లేపింది ఇప్పుడు ఎవరో అర్థమవుతుందా? ఎవరు జాకీలు పెట్టి లేపితే పచ్చల కంపెనీలు వస్తాయో, ఎవరు జాకీలు పెట్టి లేపితే అభివృద్ధి పనులు వస్తాయో మీకు అర్థమైపోయి ఉంటది. అభివృద్ధి గురించి మీరు మాట్లాడుతా ఉన్నారు.
అంటాడు చూడండి బ్రహ్మానంద్ గారు, అభివృద్ధికి ప్యాంటు షర్ట్ వేస్తేనే నేను అంటాడు చూసారా. అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలు ఉంటే, అభివృద్ధి అంటే ప్యాంటు షర్ట్ వేసుకుంది నేనే, నేను 6 అడుగుల ఆజానుబాహుణ్ణి, అలాంటి నిక్కర్ మంత్రులు అని చెప్పి అంటాడు కదా. ఇలా ఉంటే మన మాటలు ఎందుకండి జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు మాట్లాడుకోవాలి కదా. రాష్ట్రానికి మంచి జరిగేది ఎక్కడ, రాష్ట్రాన్ని నాశనం చేసింది ఎక్కడ ప్రజలందరూ తెలిసే కదా. ఈ రోజున మీకు 11 సీట్లు ఇచ్చారు, ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని అధికారం కట్టబట్టారంటే ఒకసారి ఆలోచించండి. అభివృద్ధి చేసే వాళ్ళు ఎవరు, ముంచేవాళ్ళు ఎవరు మీకు అర్థమవుద్ది. సో ఎప్పటికైనా ప్రజలు వాస్తవాలు తెలుసుకుంటున్నారు. మీరు ఇలాంటి ఎన్ని జాకీ పెట్టే వీడియోలు చేసినా, ఎన్ని బురదజల్లి రాజకీయాలు చేసినా ప్రజలైతే నమ్మే ప్రసక్తి లేదు. సో ఈ వీడియో మీకు ఒక క్లారిఫికేషన్కి వచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.